హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel Krishnakumari 340. అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి అయితే మా అత్తగారింటికి వెళ్తున్నాను. అయితే కొంచెం బాధగా ఉంది, కానీ వెళ్ళాలి, తప్పదు కదా. పెళ్లి చేసుకున్నప్పుడు, పెళ్లి చేస్తే ఆడపిల్ల అత్తగారి ఇంటికాడే ఉండాలంటారు కదా. 5 సంవత్సరాలు అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికాడే ఉన్నా, ఇప్పుడైతే మా ఇంటికి అయితే వెళ్తున్నా. చూసారు కదా, రొయ్యలు గిల్లు అయితే వచ్చేస్తున్నారు మా ఊరోళ్ళు. మా ఊర్లో ఎక్కువ రొయ్యలు గిల్లే వాళ్ళు ఉంటారు కదా ఫ్రెండ్స్. మా ఊర్లో వచ్చేపటికి రొయ్యలు ఎక్కువ గిల్లుతారు ఆడవాళ్ళు అయితే ఎక్కువ రొయ్యలు గిల్లే పనికి, ఎందుకంటే షెడ్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి, హార్బర్ దగ్గరలో ఉంది, చెరువులు కూడా ఎక్కువ కాబట్టి మా ఊర్లో ఎక్కువ రొయ్యలు గిల్లే వాళ్ళు ఉంటారు. చూశారు కదా, మా అమ్మాయి నేను ఒకే డ్రెస్ వేసాము. మా వాడు చూడండి అలా చూస్తున్నాడు. వాళ్ళ డాడీ బైక్ ఫస్ట్ టైం ఎక్కాడాడు, వచ్చాడు కదా మా ఆయన. ఇక మా ఊరికైతే వెళ్తున్నాము ఫ్రెండ్స్. చెప్పాను కదా మా ఊర్లో ఎక్కువ చెరువులు ఉంటాయని. ఇదైతే అది ఆ షెడ్లు దాటేసిన తర్వాత చెరువులు ఇవి. అదిగో అక్కడెక్కడో కనపడుతుంది చూసారా లైట్ హౌస్. లైట్ హౌస్ ఎప్పుడైనా చూసారా హార్బర్లోకి వెళ్ళి? నేనైతే చూడలేదు, ఎప్పుడో చిన్నప్పుడు చూసినట్టు గుర్తు. ఇటు నుంచి వెళ్తే లైట్ హౌస్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు, హార్బర్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు. చాలా బోట్లు ఉంటాయి అక్కడ. తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళను అన్నాళ్ళే, ఇంకా అది ఇంకో మాట, తీసుకెళ్ళడు అంతే, బతివిలాడినా తీసుకెళ్ళడు. ఇదైతే పెట్రోల్ బంక్ ఫ్రెండ్స్. మా ఊరు పెద్ద ఊరే ఫ్రెండ్స్. ఇది వచ్చేపాటికి ఇంకో ప్లాంట్ ఫ్రెండ్స్. చూసారు కదా, ఆ బార్ నుంచి ఈ బార్కు ఉంది. ఇదైతే రొయ్యల ఫ్యాక్టరీ. ఇక్కడైతే రొయ్యలు గిల్లి దాంట్లో ఉన్న పేగు ఉండిద్ది కదా, అవి తీస్తూ ఉంటారు. పచ్చని పొలాల్లో అదొకటి పెట్టారు షెడ్డు. అదైతే వెదులుపల్లిలో ఉన్నదే ఇక్కడ పెట్టారంట ఫ్రెండ్స్, మనకి తెలీదు. ఇదివరకైతే వెదులుపల్లి రొయ్యలకి గిల్లుతాకి నేను వెళ్ళేదాన్ని. చూసారు కదా, చెరువులకైతే ఫ్యాన్లు పెట్టారు, భలే ఉంది అసలు. ఇటు పక్క వ్యూ అయితే చాలా బాగుండిద్ది, పచ్చ పచ్చగా కనబడుతుంది కదా. వ్యూ చూసారా ఎంత అందంగా ఉందో. నిజంగా అయితే నేను పద్దాక తిరుగుతాను, కానీ ఇంత ఇలా చూడలేదు. కానీ ఇప్పుడు వీడియోలో అవన్నీ చూస్తుంటే ఎంత బాగుందో, చాలా చూడముచ్చటగా ఉంది. మా ఊరు ఇది, మా ఊరేనా? మా ఊర్లో కూడా ఎంత బాగుండిద్దా అని వీడియో చూస్తుంటే అలా అనిపిస్తుంది. ఇక్కడైతే చూసారు కదా, అల్లూరు దగ్గరకు వచ్చేసాము. కొబ్బరి చెట్లు అవి ఉన్నాయి, కానీ రోడ్డు సరిలేదు ఫ్రెండ్స్, అందుకే రోడ్డు మీకు వీడియో తీస్తున్నాను. రోడ్లు వేస్తున్నారు అనుకుంటా, అవన్నీ చెక్కేసేసి ఉన్నాయి. ఇక్కడైతే ఫొటోస్ దిగితే ఎంత క్యూట్గా ఉండిద్దో, పిల్లల్ని ఫోటో తీయాల్సింది. చూసారు కదా చెట్లు, మామిడికాయలు చూసారు కదా ఎలా ఉన్నాయో. ఇదైతే అల్లూరు దగ్గర ఫ్రెండ్స్. అల్లూరు ఎవరి చెట్ల దగ్గర వాళ్ళే పెట్టుకుని అమ్ముతూ ఉంటారు.
మా ఆయన అయితే తీసుకుందాం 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 అంటేనే మొత్తం పోనిచ్చుకుంటూ వెళ్ళిపోయాడు. అయినా అమ్మ కొని పంపించింది ఫ్రెండ్స్ నాకైతే. మామిడికాయలు అయితే చూడండి, అసలు ఇంత పచ్చగా ఉండిద్దా అనిపిస్తుంది ఈ వీడియోలో చూస్తుంటే, ఇంత అందంగా ఉండిద్దా. మా కర్లపాలెం హైవే ఉండిద్ది కదా, హైవే ఎక్కితే బుద్ధాము ఇలా కర్లపాలెం ఉండిద్ది కదా, అక్కడికైతే వచ్చేసాం. నాకు ఒక్కోసారి అనిపించిద్ది ఫ్రెండ్స్, అలా పచ్చని పొలాల్లో ఒక ఇల్లు వేసుకుని చక్కగా అక్కడ కూడా మళ్ళీ మనం మొక్కలు పెంచుతూ ఉంటే ఎంత బాగుండిద్ది కదా, ఆ ఫీలింగ్ బాగుండిద్ది ఫ్రెండ్స్ పూరింట్లో. కానీ పాములు అవి ఏమైతే రాకూడదు, పాములు అంటే నాకు చాలా భయం ఫ్రెండ్స్. మీకు కూడా భయమేనా? నిజంగా అయితే పాములు పగబడతాయి అంటారు, నిజమేనా ఫ్రెండ్స్? నిజమో కాదో కామెంట్ చేయండి. నేనైతే నిజమని నమ్ముతాను, మీరేమనుకుంటారో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. హైవేకి అయితే ఎక్కేసాము. ఇప్పుడైతే పిల్లలకు వాటర్ తాగియాలి అని చెప్తే వాటర్ కోసం స్లోగా పోనిస్తున్నాడు. ఎక్కడ షాపులు ఉంటాయా లేవా.
మంచిలంట.
మావాడైతే ఇక్కడ నా సంకలోకి వచ్చేసాడు. ఇది వచ్చేసరికి అయితే అయ్యప్ప చూశారు కదా, అయ్యప్ప స్వామి టెంపుల్. అక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది కదా, అది అయ్యప్ప స్వామి టెంపుల్. మా రిషి కూడా అయితే గుడ్లు అప్పగించుకుని అలానే చూస్తూనే ఉంటాడు. అసలు బండి మీద నాకే నిద్ర వచ్చింది, వాడికైతే అసలు నిద్రే రాదు. మా ఖుషి అయితే బండి ఎక్కటమే చాలు, 2 మినిట్స్ చాలు నిద్రపోయిద్ది చక్కగా. చూశారు కదా వీడియోలో ఇందాక నిద్రపోతూనే ఉంది. ఇంకా కాసే వాటర్ తాగే దగ్గర లెగ్గొట్టాను, లెగ్గొడితే మళ్ళీ పడుకుని నిద్రపోయింది. అంతే మా ఖుషి తల్లి అయితే. వీడైతే కళ్ళు తెరిచి అలానే చూస్తూనే ఉంటాడు ఫ్రెండ్స్. మీ పిల్లలు కూడా అలానే చేస్తారా? కామెంట్ చేయండి. అయితే అమ్మను ఒక్కదాన్నే వదిలేసి వస్తున్నానన్న బాధ అయితే అలానే ఉంది. అంతే, వాళ్ళు రెక్కలు ఇచ్చేదాకా వాళ్ళు అమ్మటుంటాం, మన వాళ్ళ రెక్కలు వచ్చిన తర్వాత మనం ఎగిరిపోతాం అని. ప్లీజ్ ఫ్రెండ్స్, నాకు వచ్చినట్లయితే వీడియో చేశాను, మీకు నచ్చినట్లయితే please like, share, subscribe friends, support చేయండి.